పాస్టర్ ప్రవీణ్ మృతిలో క్లారిటీ వచ్చినట్టు అనుకోవచ్చా? పోస్ట్ మార్టం రిపోర్ట్ నిజాలు బయటకు వచ్చాయా?
పక్కన క్లారిటీ వచ్చేసింది ఆల్రెడీ. ఫస్టే మనము ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఆల్రెడీ ఆన్లైన్లో చూసినటువంటి కొన్ని విజువలైజేషన్స్ విజువల్స్ ఉన్నాయి. అతను మా డ్రింక్ డ్రంక్ అండ్ డ్రైవ్లోనే ఆల్రెడీ కింద పడి రాళ్ళు తగిలి గాయాల పాలై చనిపోయాడని ఆల్రెడీ ఐజీ గారు చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఒకటికి రెండు సార్లు కాదు, ఒకటికి పది సార్లు వాళ్ళు చెక్ చేసుకున్నారు. దాదాపు మూడు వందల నాలుగు వందల కెమెరాలు వాళ్ళు చెక్ చేసుకుని ఐజీ గారే చెప్తుంటే ఇంకా కొందరు ఏం చేస్తున్నారంటే ఇది అబద్ధం అది ఇది అని చెప్తున్నారు. సో నేనేమంటున్నానంటే ఐజీ గారు చెప్పింది నమ్మండి, ఐజీ గారు చెప్పిందని కాదు. అక్కడ ఆల్రెడీ వాళ్ళు పోలీసులు ఏం చేస్తారు, అన్నీ చెక్ చేసే ఒకటికి పది మార్లు చెక్ చేసి అతను మూడు సార్లు నాలుగు సార్లు దాదాపు మందు కొని తాగినట్టుగా. ఇంకోటి ఏంటంటే అక్కడ అది ఉంటే మన స్కాన్ చేసి తీసింటారు కదా, యూపీఐ యూపీఐ స్లిప్ కూడా చూశారంట. సో దాదాపు మూడు సార్లు ఆయన బండి కంట్రోల్ తప్పేసి కింద పడ్డారు. కింద పడి మళ్ళీ ఏం చేశారంటే మళ్ళీ బ్యాక్ వెళ్ళి తీసుకొని మళ్ళీ బైక్ తీసుకుని వెళ్ళేటప్పుడు కింద పడ్డాడు. కింద పడి రాళ్ళు తగిలాడు, రాళ్ళు తగిలి చనిపోయాడు. దానికి ఏదో క్రియేట్ చేసి అలిగేషన్ చేసేసి నానాకని చేశారు. సో వ్యవస్థను నమ్మండి ప్లీజ్, దయచేసి.
ఇంకా సోషల్ మీడియాలో కొంతమంది పాస్టర్లు ప్రభుత్వాల మీద మాకు నమ్మకం లేదు, క్రైస్తవులారా మేల్కోండి, క్రైస్తవులారా రెచ్చిపోండి, క్రైస్తవులారా ముందుకు రండి, నిద్రపోతున్న క్రైస్తవులు, ఇట్లాంటి చాలా విషయాలు వస్తాయి.
అలా అలా రెచ్చగొచ్చొద్దు.
ఇవన్నీ చూసినప్పుడు ఇవన్నీ చూసినప్పుడు క్రైస్తవులకేమో వేరే రకంగా ఉంటుంది, హిందువులకేమో కోపం వచ్చింది.
అవును,
ఈ సంఘటన వల్ల మత విద్వేషాలు వచ్చే అవకాశం ఉంది కదా.
మత ద్వేషాలను రెచ్చగొట్టొద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ ఏం చేశారంటే అలిగేషన్ చేసినటువంటి వాళ్ళను ఐజీ గారు ఆల్రెడీ నలుగురు ఐదు మందినో పదకొండు మందినో వాళ్ళు ఆల్రెడీ అరెస్ట్ చేశారంట. ఎవరైతే అలిగేషన్ చేశారో వాళ్ళకందరికీ నేను ఇదో ఇదిగో ఇదిగో అని విజువలైజేషన్ మొత్తం పిన్ టు పిన్ అంతా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశాడు ఐజీ గారు. సో ఇక్కడ మత కలహాలు కానీ ఇంకోటి ఏంటంటే క్రిస్టియన్స్ గారికి ముందుగా నేను క్రిస్టియన్స్ వాళ్ళకి ఏం చెప్తున్నానంటే దయచేసి వాళ్ళు వ్యవస్థ చెప్పినటువంటి నమ్మండి, అంతేగాని హిందూ సంఘాలు వాళ్ళ సంఘాలు లేదా ఇంకొక సంఘాలు కానీ ఏదో చేశారని దాని మీద మాత్రం ఫోకస్ పెట్టద్దు, దాని వాళ్ళ కోసం వాళ్ళ మీదకి వెళ్ళకూడదని చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే పక్కాగా వాళ్ళు దాదాపు ఎన్ని వందల కెమెరాలు పరిశీలించారో తెలియదు కానీ మొత్తానికి చాలా కెమెరాలు చాలా సీసీ కెమెరాలు ఫుటేజ్లు గమనించిన తర్వాతే నిర్ధారణ తీసుకొని అతను వి యూపీఐ చేసినటువంటి స్లిప్ కూడా తీసుకొని వెరిఫికేషన్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆల్రెడీ ముందుకొచ్చి లైవ్లో ఐజీ గారు చెప్పేశారు.
క్రైస్తవులు మాకు ఏమంటున్నారంటే మాకు రాజకీయ బలం లేకపోవడం వల్లే ఇది జరుగుతుంది అని దీన్ని రాజకీయ యాంగిల్లో చూస్తున్నారు.
అంటే రాజ్ డ్రంక్ అండ్ డ్రైవ్లో చచ్చిపోతే రాజకీయ బలం ఏం చేస్తుందన్న? ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చి తల నరికితే ఏదో తప్పు, వాడిని పట్టుకోండి చంపండి.
సింపుల్ స్ట్రైట్గా ఏంటంటే జగన్ ఉంటే మాకు న్యాయం జరిగేది అంటున్నారన్న.
జగన్ గురించి చెప్పకూడదన్న, అస్సలు చెప్పకూడదు.
సింపుల్గా జగన్ ఉంటే మాకు న్యాయం జరిగేది, కూటమి ప్రభుత్వం అన్యాయం జరిగేది అంటున్నారు.
అంటే న్యాయం అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినప్పుడు జగన్ ఏం చేస్తారండి? ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు?
ఇప్పుడు ఓకే, జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెడదాం, ఏ ప్రభుత్వమైనా ఏం చేస్తుంది? నేను డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి సరదాగా అలా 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 వెళ్ళి ఒక లారీకో లేదా ఒక ట్రక్కుకో ఒక బస్సుకో గుద్దేసి తగిలించేసి నేను చనిపోతే నా పక్కన ఉన్న ప్రభుత్వం, నా వెనకన్న ప్రభుత్వం, నేను కార్యకర్తగా పనిచేసినట్టు ప్రభుత్వాలు కాపాడతాయా? అసలు యాక్సెప్ట్ చేస్తాయా చెప్పండి? సో నేనేమంటున్నానంటే ఇలాంటి డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినటువంటి వాళ్లకు ప్రభుత్వాలు ఎలాంటి యాక్సెప్ట్ చేయ ఎలాంటి ఇదన్నీ హెల్పింగ్ చేయదండి. నేనే కాదు, సాక్షాత్తు శ్రీ పరమ వెంకటేశ్వర స్వామి వచ్చి డ్రైవింగ్ డ్రైవ్లో దొరికిపోయినా కూడా పట్టుకుంటారు. అది వ్యవస్థ పని. వ్యవస్థ పని వ్యవస్థ చేసినప్పుడు నమ్మాలి.
ఓకే
జగన్మోహన్ రెడ్డి కానీ కూటమి ప్రభుత్వం కానీ వచ్చి కాపాడరు. ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, I mean Congress ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఏవి కాపాడతాయండి? మనం చేసినటువంటి తప్పును నిర్భయంగా, నిర్మోహ మోహంగా నిర్భయంగా ఒప్పుకోవాలి. ఆయన ఒప్పుకోలేదు, వాళ్ళు ఒప్పుకోలేదు. ఎవరు వాళ్ళే అన్నట్టు ఎవరు అంటున్నారో అలిగేషన్ క్రియేట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఒప్పుకోలేదో వాళ్ళకు కరెక్ట్ ఆయన పిన్ టు పిన్ను లైవ్లో చెప్పాడు. ఎవరు? ఐజీ గారు. సో పోలీస్ కమిషనరు, పోలీసు వాళ్ళే, పోలీస్ డిపార్ట్మెంటే లైవ్లో చెప్పినప్పుడు నమ్మకపోతే ఏం చేయలేదు. వాళ్ళే పిన్ టు పిన్లు ఆయన ఎక్కడికి వెళ్ళింది, ఎన్నిసార్లు కింద పడింది, ఎన్నిసార్లు డ్రింక్ తీసుకుంది, ఎన్నిసార్లు అది డ్రింక్ తీసుకుంది కూడా చూపించారు.
ఓకే
ఇది drunk and drive case close చేసేసారు, అయిపోయింది.
అయితే అయితే దీని గురించి ఎక్కువ ఎవరు?
అనా దీని గురించి క్రిస్టియన్స్ కానీ, ముస్లిమ్స్ కానీ, హిందూ సంఘాలు కానీ ఏమే కానీ ఆలోచించకూడదని కోరుకుంటున్నా. ఎందుకంటే నేను ఒక డ్రంక్ అండ్ డ్రైవ్లో కింద పడినప్పుడు నన్ను నా బంధువులు తిట్టుకుంటారే తప్ప ఏమైనా పొగుడుకుని అరే నా కొడుకు చచ్చిపోయి, నా నా మనవడు చచ్చిపోయాడు లేదా నా అల్లుడు చచ్చిపోయాడు అని చెప్పి కళ్ళకద్దుకొని పొడుస్తారా ఏంది? ఎవడైనా కానీ చేసిన తప్పు కాబట్టి వాళ్ళను శిక్షించని చెప్తారు. ఇప్పుడు నేను నేనే కాదండి, ఎవరైనా కానీ డ్రంక్ అండ్ డ్రైవ్లో వెళ్ళినప్పుడు వాడు దొరికినప్పుడు తప్పు తప్పే.
ఓకే అన్న, ఓకే అన్న, thank you thank you so much.
అది మత కళాల కోసం మత వాళ్ళు ఎవరు క్రిస్టియన్స్ అయినా ముస్లిమ్స్ అయినా ఎవరైనా సరే డ్రంక్ అండ్ డ్రైవ్ తరపు కేసు ఒప్పుకున్నారు. సరే నేను ఒప్పుకోలేదు, మీరు ఒప్పుకోలేదు, ఆ సంఘాలు తగ్గట్టు ఎవరికి అదేంది మతానికి సంఘాలకు సంబంధించి వాళ్ళు ఒప్పుకోకపోతే అక్కడ ఒక సీసీ కెమెరాలు అన్నిటి ఉంటాయి కదా, ఒక ప్రూఫ్ అనేది బయటకు వచ్చింది, అయిపోయింది, కథం.
Okay thank you thank you.
Thank.